హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మోడల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. అది ఎలాగైతే పూర్తిగా ఈ వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజెస్ కొన్ని కొన్ని మోడల్స్ అనేవి యూజ్ అవుతూ ఉంటాయి కదా స్టిచ్చింగ్ చేసేవారికి. ఓకే, ఇదైతే ఫస్ట్ మనం బార్డర్ ఎంత ఉందో అదైతే లెంత్ తీసుకుంటున్నానండి. ఆ బార్డర్ ఎంత ఉందో అంతా తీసుకొని ఇట్లా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది లైనింగ్ లైనింగ్ హ్యాండ్స్ అయితే ఫస్ట్ మనం కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఇలా బార్డర్ లెంత్ తీసుకున్నాను. తర్వాత ఇక్కడ చూడండి, ఇది హ్యాండ్కి మోడల్ అయితే అంటే fuff sleeves అనమాట. పఫ్ పెట్టాను, అది ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ చేసి ఈ కోన్ షేప్లో మార్క్ చేశాను కదా, ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ లైనింగ్ని అయితే మనం ఫస్ట్ మనం హ్యాండ్స్ అయితే తీసేసుకోవాలండి. హ్యాండ్ డౌను తీసుకోవాలి. మొత్తం అంతా కట్ చేసేసిన తర్వాత మనం ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇదండి శారీ అయితే ఇలా వచ్చింది. శారీలో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్కి ఇది చూసారా, బార్డరు తిరగేసి రివర్స్లో వచ్చింది. ఇటువైపు రాలేదు, ఇటువైపు ఇలా రావాలి, ఇలా రాకుండా ఇటువైపు వచ్చింది. ఇప్పుడు దేని దీన్ని నేను కటింగ్ చేసేసాను అనమాట. హ్యాండ్స్ హ్యాండ్స్కి బోర్డరు కట్, శారీలో బోర్డర్కి పళ్ళుకి ఇచ్చాడు, పళ్ళుకి వచ్చేసింది బార్డరు. కాబట్టి దానికి దాన్ని సపరేట్ చేసేసి మళ్ళీ క్లాత్కి మెయిన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ పీస్కి ఇలా అటాచ్ చేస్తున్నాను. ఎందుకంటే డిజైన్ తిరగబడింది, రివర్స్లో పడింది కాబట్టి నేను ఇలా తీసుకొని కట్ చేసేసి ఇప్పుడు కరెక్ట్గా రైట్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా పెట్టేసేసి స్ట్రైట్గా డిజైను వచ్చేలాగా చూడండి. ఇదిగోండి, ఈ ఈ ప్యారెట్ చిలకల డిజైన్ ఉంది దీని మీద, అది ఇలా రివర్స్లో వచ్చింది బోర్డరు. కాబట్టి కట్ చేసుకొని ఇలా అటాచ్ చేసుకోవాలి. కొన్ని కొన్ని శారీస్ ఇప్పుడు అలానే వస్తున్నాయి కదండి, అవి బెనారస్ సిల్క్ శారీస్ ఉంటున్నాయి కదా, వాటికి చివరిన వస్తుంది, పళ్ళులో చివర బార్డర్ ఇస్తున్నాడు, మిగతాదంతా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు అనమాట. అయితే ఇలా రివర్స్లో వచ్చేస్తుంది బార్డరు. మనం తీసేసి ఇలా కరెక్ట్గా ఇలా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇదిగోండి లైనింగ్ తీసుకొని ఈ రెండు కలిపి మనం ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. కింద కొంచెం ఎక్స్ట్రా ఉంచి కట్ చేశానండి బార్డర్కి.
కింద కొంచెం ఎక్స్ట్రా ఉంచి అటు ఇటు టూ సైడ్స్ కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంచేసి కట్ చేసుకున్నాను, ఎందుకంటే స్టిచ్చింగ్లోకి పోతుంది కాబట్టి. ఇప్పుడు అక్కడికి ఆ డిజైన్ లేని దగ్గరికి స్టిచ్చింగ్ వేసేసాను. కరెక్ట్గా బార్డర్ మీదకి వచ్చేలాగా మనం స్టిచ్ చేసింది కూడా కనిపించకుండా ఉంటుంది బార్డర్ మీద. ఇలా వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ పైన కట్ చేసిన కటింగ్ దగ్గర కూడా షోల్డర్ మీద ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఈ లోపల ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కత్తిరితో కటింగ్స్ పెట్టేసేయాలి. ఘాట్లు కంపల్సరిగా పెట్టుకోవాలండి. మనం దీన్ని రివర్స్ వేసుకోవాలి. లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని తిప్పేసేసి రివర్స్ చేసినప్పుడు ఫోల్డింగ్ రాకుండా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే కనుక కంపల్సరిగా ఈ విధంగా మనం కత్తిరితో కటింగ్స్ పెట్టేసేసి ఇలా రివర్స్ వేసేసుకొని పైన మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఈ విధంగా మనం రివర్స్ వేసిన తర్వాత కరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ కనిపించేలాగా లైనింగ్ కనపడకుండా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా పైన చివరికి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు పైన మళ్ళీ దీని మీద కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా చూడండి, లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. మిగిలిన ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్ కూడా మనం రెడీ చేసుకోవాలండి. సేమ్ ఇది చూశారు కదా, అదేవిధంగా టూ హ్యాండ్స్ కూడా రెడీ చేసేసుకోవాలి. ఇది ఈ హ్యాండ్ లోతుకి స్టిచ్చింగ్ తెలియడం కోసం కత్తితో అయితే కటింగ్ పెట్టాను. ఓకేనండి. ఇప్పుడైతే ఇది ఇదిగోండి, ఇది నెట్ క్లాత్ తీసుకున్నాను. నెట్ వచ్చేసి హాఫ్ మీటరు, కింద క్రేపు క్రేప్ వచ్చి హాఫ్ మీటరు, ఈ రెండు కలిపి హాఫ్ హాఫ్ మీటర్స్ అయితే తీసుకొని టూ పార్ట్స్ కింద ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఈ రెండు కలిపి నెట్ క్లాత్ టూ లేయర్స్ వచ్చిందండి. ఇది డబల్ వచ్చింది. క్రేపు సింగిల్గానే వేసాను, ఒక వన్ లేయర్ మీద వేసేసాను. నెట్ మాత్రం టూ లేయర్స్ కింద వేసాను. ఇలా మనం చిన్నగా అయితే ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకొని టూ సైడ్స్ అటు ఇటు కూడా సేమ్ అదే విధంగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇది మీ చాయిస్ అండి. ఇక్కడ కస్టమర్ చాయిస్ని బట్టి మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఏంటంటే హ్యాండ్ స్కిన్ కనిపించినా పర్లేదు, మాకు ట్రాన్స్పరెంట్గా ఉన్నా పర్వాలేదు అంటే కనుక అది మీరు లైనింగ్ వేసుకోవసరం లేదు. లైనింగ్ కావాలి నాకు ఇట్లానే కావాలి అంటే కనుక మీరు లైనింగ్ వేసుకొని ఇలా క్రేప్ లైనింగ్ కానీ సాటిన్ కానీ వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. కాటన్ వేస్తే ఒకటి రెండు ఉతుకులు వేసేసరికి అది కొంచెం వైట్గా కనపడుతుంది, అంత లుక్ ఉండదు. కాబట్టి ఇలా క్రేప్ కానీ సాటిన్ కానీ వేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. అది కస్టమర్ చాయిస్ని బట్టి. మాకు వద్దు లైనింగ్ అవసరం లేదు పర్వాలేదు నార్మల్గా నెట్ వేసేయండి అంటే ఆ విధంగానే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా టూ లేయర్స్ వేసాను కదా నేను, అలా అప్పుడు ఒక త్రీ లేయర్స్ అలా వేసుకుంటే నీట్గా బాగుంటుంది. ఈ ఇలా టూ హ్యాండ్స్కి కూడా ఇది రెడీ చేసుకోవాలండి. సేమ్ అదే విధంగా నేను ఇంకొకటి స్టిచ్చింగ్ చేస్తున్నాను, చూసారు కదా. ఇలా టూ లేయర్స్ కింద వేసాను నెట్టు నెట్టు అది మీరు త్రీ లేయర్స్ అయినా వేసుకోవచ్చు, ఫోర్ లేయర్స్ అయినా వేసుకోవచ్చు. అట్లా కొంచెం కాకపోతే నెట్ మాత్రం నెట్ క్లాత్ చాలా స్మూత్గా ఉన్నది తీసుకోవాలి. ఇది నేను కొంచెం స్టిఫ్నెస్ ఎక్కువ ఉందండి, నాకు అది బాగా స్మూత్గా ఉన్నది దొరకలేదు. తర్వాత ఇక నేను మేడంకి కస్టమర్ చెప్పాను ఈ విధంగా ఇలా ఉందండి అని, లైనింగ్ వేసి స్టిచ్చింగ్ చేసేయమని చెప్పారు. కాబట్టి నేనైతే ఇలా స్టిచ్ చేస్తున్నాను, మీరైతే మీ కస్టమర్ చాయిస్ని బట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఈ మిడిల్లో మళ్ళీ సెకండ్ లైన్ స్టిచ్చింగ్ వేస్తున్నాను చూసారా. ఇది ఈ కరెక్ట్గా రావడం కోసం ఒకటే లెవెల్లో ఒకటే లెంత్ రావాలని చెప్పి నేను మళ్ళీ మిడిల్లో ఒక స్టిచ్ వేస్తున్నాను. అలానే మళ్ళీ కింద కూడా సేమ్ ముందు స్టిచ్ చేశాను కదా అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనండి, అర్థమైంది కదా. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి ఈజీగా ఉంటుందని చెప్పి మిడిల్లో ఒక స్టిచ్ వేసాను. అది కూడా పెద్ద కుట్టు వేసాను. పెద్దది మనం పెద్ద కుట్టు వేసి లూజ్ కుట్టు వేసుకుంటాం కదా, ఆ లూజ్ కుట్టు పెట్టి వేసుకోవాలి. ఎందుకంటే మిడిల్లో స్టిచ్ విప్పేసేయాలి, అది తీసేయాలి కాబట్టి నేను ఆ విధంగా వేసాను. ఇలా కిందన కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఈ టూ హ్యాండ్స్కి ఈ నెట్ క్లాత్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి, ఇది నేను షోల్డర్ మీద హ్యాండ్కి మిడిల్లో కట్ చేసిన పీసు. ఈ పీస్ని ఈ విధంగా పెట్టేసేసి, ఇది ఎందుకంటే ఇది కరెక్ట్గా మనకి రావడం కోసం హ్యాండ్ లెంత్ లూజ్ ఎంత వస్తుంది పొడవు ఎంత వస్తుంది అనేది తెలియాలి కదా, కాబట్టి ఇలా పెట్టేసేసి కరెక్ట్గా దీని మీద ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
నెట్ క్లాత్ మీద స్టిచ్ పడకుండా ఇలా మెరూన్ మీదే స్టిచ్చింగ్ వేసుకోవాలి. నీట్గా ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇది చాలా ఈజీ ఈ మోడల్ అండి, చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు, ఎవరైనా భయపడవసరం లేదు. చక్కగా నీట్గా ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా పైన హ్యాండ్ పొడవును బట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసి స్టిచ్ చేసేసుకొని ఇప్పుడు ఇది చూసారా, ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. హెచ్చు తగ్గులు వస్తుంది కాబట్టి మనం చూసి కట్ చేసుకోవాలి హ్యాండ్స్. ఈ లోపల ఖర్చు అంతా కూడా మళ్ళీ కటింగ్ చేసేసుకోవాలి. అంటే నేను ఎక్కువ పెట్టి స్టిచ్ చేసేసాను కదా, అది అర మీటర్ ముక్కని కూడా అలా తీసుకొని టూ పార్ట్స్ కింద కట్ చేసి మొత్తం అంతా ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టేశాను. అది కరెక్ట్గా నేను ఆదైతే తీసుకోలేదు, అలా స్టిచ్ చేసేసాను కాబట్టి ఎక్కువ వస్తుంది. మీకు వీలుని బట్టి లెంత్ ఎంత వస్తుందో పొడవు తీసుకోండి. టేప్తో ఎంత పొడవు వచ్చింది, లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఆ లైనింగ్ ఎంత పొడవు వస్తుంది అనేది చూసి దాన్ని బట్టి స్టిచ్ చేసుకోండి. చూడండి ఇదిగోండి ఇలా ఆ మిడిల్లో స్టిచ్ రిమూవ్ చేసాను. ఇప్పుడు ఎలా ఉందో చూడండి, బాగుంది కదా, చాలా నీట్గా అయితే వచ్చేసింది. టూ హ్యాండ్స్ ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసిన తర్వాత ఈ టూ హ్యాండ్స్ కూడా ఈ టూ పీసెస్ని ఇట్లా పెట్టేసేసి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇవి స్టిచ్చింగ్ ఫ్రిల్స్ కాబట్టి కొంచెం హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. ఇలా కరెక్ట్గా చూసి నేను స్టిచ్చింగ్ వేస్తున్నాను. మిగిలిన ఖర్చు అంతా కట్ చేసేస్తాను. ఇలా కట్ చేసుకోవాలి. నీట్గా రెండింటిని రెడీ చేసుకొని ఇప్పుడు మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి. దీనికి సారీ లేస్ వేసుకోవాలండి. దీనికి లేస్ వేసాను, ఇది చూపిస్తాను చూడండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది కదా. ఇదిగోండి ఇట్లా పెడితే కూడా fuff sleeves చాలా బాగా వచ్చింది మోడలు. ఈ విధంగా మనం స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికైతే నేను లేస్ వేసానండి. మెరూన్ కలర్ లేస్ తీసుకున్నాను. ఇదిగోండి చూపిస్తాను. ఇట్లా స్టిచ్ వేసుకోవాలి. ఈ పైన మనం నేను వేసిన స్టిచ్చింగ్ ఉంది కదా, ఆ స్టిచ్చింగ్ కనిపించకుండా ఉండాలని చెప్పి నేనైతే లేసు వేశాను. పైపింగ్ కూడా వేసుకోవచ్చు. మనం ముందే పైపింగ్ అయితే వేసేసుకొని అప్పుడు తర్వాత మనం ఇలా ఫ్రిల్స్ పెట్టిన క్లాత్ అటాచ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇదైతే కొంచెం గ్రాండ్గా ఉంటుందని నేను ఇలా వేయడానికి కూడా కాస్త సింపుల్గా ఉంటుందని చెప్పి ఈ కరెక్ట్గా మ్యాచ్ అయింది. లేస్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిందండి కాబట్టి నేను లేస్ వేశాను. అది మీ చాయిస్, కస్టమర్ వేసుకునే చాయిస్ని బట్టి మీరు పైపింగ్ అయితే పైపింగ్ వేసుకోండి, లేస్ అయితే లేస్ వేసుకోండి. ఈ విధంగా మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ లోపల ఖర్చు మిగిలింది కదండి, అది కట్ చేస్తున్నాను. ఇలా ఉంటే ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోండి, ఎందుకంటే డబల్ స్టిచ్చింగ్ వచ్చేసింది కదా లేస్ వేసిన గురించి, లేస్ వేసాను కదా, దాన్ని బట్టి డబల్ స్టిచ్ ఎలాగో వచ్చింది కాబట్టి మనం కట్ చేసేసుకోవచ్చు. ఇది షోల్డర్ మీద ఖర్చు బ్యాక్ పార్ట్కి వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ హ్యాండ్స్ అయితే ఇలా మిడిల్లో కత్తిరితో కటింగ్ పెట్టేసేసి అది షోల్డర్ మీదకి వచ్చేలా కరెక్ట్గా పెట్టేసి ఈ రెండు జాయింట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్లో తీసుకుంటాము, హ్యాండ్లో తీసింది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా, ఇది బ్యాక్ పార్ట్కి వచ్చేలాగా ఈ విధంగా రెండు స్టిచ్చింగ్ వేసుకోవాలి. టూ సైడ్స్ కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా ఇది ఇది ఎందుకు మీకు వివరంగా చెప్తున్నానంటే కొంతమంది కొత్తగా నేర్చుకునేవారు కూడా మోడల్ కోసం చూస్తూ ఉంటారు కదా, అట్లాంటప్పుడు మీకు యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. పాతవారైతే స్కిప్ చేసుకోవచ్చు. ఇట్లా మనం స్టిచ్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసేసి ఇలా డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ మీద ఖర్చు ఉంటుంది, అది బ్యాక్ పార్ట్కి ఇలా వచ్చేలాగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ హ్యాండ్స్ కలిపేసి ఇలా సైడ్ జాయింట్స్ వేసుకోవాలి. చూడండి, ముందైతే వన్ సైడ్ వేసేసాను, దానిని బట్టి ఇలా ఆది పెట్టేసేసి స్టిచ్ వేస్తున్నాను. ఈ విధంగా కరెక్ట్గా లైన్ కూడా స్ట్రైట్గా వచ్చేలాగా వేసుకోవాలండి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది బ్లౌజ్కి. కొందరైతే ఇవి వంకరగా వేసిన అడుగుతారు, ఒక్కొక్క కస్టమర్ ఉంటారు కదా, కరెక్ట్గా ఫినిషింగ్ లేదని చెప్పి కూడా అడుగుతారు. కాబట్టి అలాంటప్పుడు మనకి ప్రాబ్లం రాకుండా కస్టమర్ కూడా మన దగ్గరికి మళ్ళీ మళ్ళీ రావాలి అంటే కనుక మనం ఈ విధంగా నీట్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ లైన్స్ కరెక్ట్గా లైన్గా వచ్చేలాగా వేసుకోవాలి. తర్వాత ఒక దాని తర్వాత ఒకటి గ్యాప్ ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టి వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత కరెక్ట్గా ఖర్చు ఎంత కావాలో అంత ఉంచేసి మిగతాది కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఓవర్లాక్ చేసుకోవాలి, అప్పుడే బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఇలా ఫోల్డ్ చేసుకుని షోల్డర్ మీదకి వచ్చేలాగా చూసి ఫోల్డ్ చేసుకోవాలండి. సైడ్ జాయింట్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి నడుం మధ్యలోనికి పెట్టేసేసి ఈ విధంగా ఈ రెండు కలిపి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా టూ డాట్స్ అంటే రెండు డాట్లు కూడా నడుం బ్యాక్ పార్ట్కి టూ డాట్స్ అయితే ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకొని త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవు తీసుకొని మార్క్ చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి.
ఇదిగోండి, ఇట్లా అయితే మనం స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇదైతే చూడండి మోడల్, నేనైతే ఈ విధంగా స్టిచ్ చేశాను. దీనికి పెద్ద మోడల్ ఏం పెట్టలేదు, ఓన్లీ లేసే వేశాను. ఇదిగోండి చూడండి, సైడ్ జాయింట్స్ వేసినప్పుడు చాలా నీట్గా ఇట్లా రావాలి, ప్లస్ గుర్తులాగా రావాలి స్టిచ్ చేసామంటే. ఈ విధంగా రావాలి అంటే కనుక మీరు కటింగ్లోనే ఉంటుందండి. కట్ చేసేటప్పుడు కరెక్ట్గా చూసి కట్ చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడైతే చూడండి బ్లౌజు మొత్తం కూడా ఫైనల్ లుక్ ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి హ్యాండ్స్ ఎంత బాగా వచ్చింది కదా. ఇది వేసుకుంటే లుక్ ఇంకా బాగుంటుంది, ఇలా చూస్తే కనిపించదు. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మంచి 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 మోడల్స్ ఇలా స్టిచ్ చేయాలి అంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా అయితే మీరు లైక్ చేయండి, ఓకేనండి. మీరు ఇంతవరకు నాకు ఎంతో సపోర్టింగ్గా ఉన్నారు, అందుని బట్టి మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇదిగోండి చూడండి మోడల్ అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి, మీకు అర్థమైంది కదా. Okay friends, thank you, thanks for watching.